అందరికీ నమస్కారం. మన గత వారం కిందట జరిగినటువంటి సమావేశంలో, జీడీ నెల్లూరు సమావేశంలో, కార్యకర్తల సమావేశంలో గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వైసీపీ కార్యకర్తలకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారికి ఎలాంటి సహాయ సహకారాలు అందించొద్దు, వారికి తెలిసి కానీ తెలియక కానీ ఎలాంటి సహాయం చేసినా పాముకు పాలు పోసినట్లే అని వారు గట్టిగా నొక్కి వక్కాణించడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి మీటింగులో కూడా వారు అదే అభిప్రాయాన్ని వెలిబుచ్చడం జరిగింది. వైసీపీ కార్యకర్తలకు పరోక్షంగా సహాయం చేయడం వల్ల వాళ్ళు మన పార్టీతో లాభం పొంది మనకే హాని తలపెట్టే పరిస్థితులు గతంలో జరిగాయి కాబట్టి అవి కంపల్సరీగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ప్రజలకు సంబంధించినటువంటి పనుల్లో, పథకాల్లో మనము పార్టీలకు అతీతంగా ఎలాంటి వివక్షతకు తావు లేకుండా సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకు పక్కా గృహాల్లో కేటాయింపులు కానీ, పక్కా గృహాల్లో జగన్ గవర్నమెంట్ పెండింగ్లో పెట్టినటువంటి బకాయిలు ఇప్పించడంలో కానీ, పెన్షన్ పథకాల్లో కానీ, క్రాప్ ఇన్సూరెన్సుల్లో కానీ, ఇంకా ఇలాంటివన్నీ కూడా మనము ప్రజల పట్ల ఎలాంటి వివక్షత లేకుండా అందరినీ సమానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ఆదర్శప్రాయుడైనటువంటి పరిపాలకుడు, ఒక రాష్ట్రానికి అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పరిపాలకుడు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కుల మత ప్రమేయం లేకుండా పార్టీలకు అతీతంగా యావత్తు ప్రజానీకానికి సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు నొక్కి వక్కానించారు. ఎందుకంటే వైసీపీ వారు దీనికి వక్రభాష్యాలు చెప్పే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త పథకాలు ప్రజలకు అందజేయడంలోనూ సమానమైనటువంటి భావనతో ప్రజలను చూసి ప్రజలందరికీ సహాయ సహకారాలు అందించి ఈ రాష్ట్ర ప్రగతికి పురోగతికి పాటుపడవలసిందిగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను.